తెలంగాణ యాస బాసలకు అచ్చమైన నెలవుగా కొనసాగుతూ అందరినీ అలరిస్తున్నది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. శ్రోతలు, మీరు ట్యూన్ చేసుకుని వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమాన్ని. కార్యక్రమంలో ఇప్పుడు విందాము పానం పదిలం. ఇయాలటి పానం పదిలం శీర్షికన చెవి, ముక్కు, గొంతు సమస్యలు పరిష్కారాలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ రిమ్స్ చెవి, ముక్కు, గొంతు వైద్యురాలు డాక్టర్ ఆర్ సాయి ప్రత్యూష ప్రసంగాన్ని విందాము. మనకు సాధారణంగా వచ్చే చెవి, ముక్కు, గొంతు సమస్యల్లో జలుబు, సైనసైటిస్, గొంతు నొప్పి, చెవి ఇన్ఫెక్షన్లు మరియు అలర్జీలు ప్రధానమైనవి. ముక్కు కారడం, గొంతు మంట, చెవి నొప్పి, వినికిడి తగ్గటం, గురక మరియు గొంతు బొంగురుపోవడం వంటి సాధారణ లక్షణాలుంటాయి. ఇవి వైరల్ లేదా బ్యాక్టీరియాల ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువగా వస్తుంటాయి. మరి ఇసుంటి చెవి, ముక్కు, గొంతు సమస్యలు వచ్చినప్పుడు వీటి కోసం తీసుకోవాల్సినటువంటి పరిష్కారాలను గురించి ఇయ్యలటి పానం పదిలం శీర్షికన ఆదిలాబాద్ రిమ్స్ చెవి, ముక్కు, గొంతు వైద్యురాలు డాక్టర్ ఆర్ సాయిప్రత్యూష తన ప్రసంగంలో వివరిస్తున్నారు. ఇప్పుడు అది విందాము.
ఈరోజు మీ అందరికీ చెవి ముక్కు గొంతు డాక్టర్ కాబట్టి ఆ రిలేటెడ్ సమస్యలు ఏమున్నా వాటికి పరిష్కారం ఏంటి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఏమేం సమస్యలు వస్తాయి అనే దాని గురించి చెప్తాను. ముందుగా చెవు గురించి మాట్లాడుకుందాము. చెవులో వినికిడి ప్రాబ్లం కానీ, చెవు నుంచి చీము రావడం కానీ, చెవులో శబ్దం రావడం కానీ, చెవు సంబంధంగా చక్కెర రావడం కానీ, ఈ సమస్యలు అనేవి ఉంటాయి. చెవు వినపడపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు రోజు రోజు ఉండే ట్రాఫిక్ సిగ్నల్ వీటి వల్ల కూడా నాయిస్ పొల్యూషన్ వల్ల చెవు వినపడకపోవడానికి ఒక సాధారణమైన రీజన్ అవుతుంది. ఇంకోటి మన మన ఆక్యుపేషన్ వల్ల, మన పని వల్ల, మన చుట్టూ ఏమన్నా సౌండ్స్ ఎఫెక్ట్ అయితే వాటి వల్ల కూడా వినపడపోవడానికి కారణం అవ్వచ్చు. దీనికి మా దగ్గరికి వస్తే మేము ఎంత వినపడట్లేదు అనేది ఒక టెస్ట్ చేస్తాము. అది చెవు నుంచి లోపల వరకు ప్రాబ్లం ఉందా లేకపోతే లోపలనే ప్రాబ్లం ఉందా అనేది టెస్ట్లో తెలుస్తుంది మాకు. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఈ నాయిస్ పొల్యూషన్ వల్ల చెవు లోపల ఉన్న హెయిర్ సెల్స్ అనేటివి డ్యామేజ్ అవుతున్నాయి, అవి చనిపోతున్నాయి. అవి ఉండేవి కొన్నే ఉంటాయి, పదివేల వరకే కొన్ని హెయిర్ సెల్స్ వరకు ఉంటాయి. అవి చనిపోవడం వల్ల వినికిడి ప్రాబ్లం అనేది వస్తుంది. నాయిస్ పొల్యూషన్కి దూరంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు హెడ్సెట్స్ ఇవన్నీ గంట సేపు పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు అట్లా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో గంట సేపు అట్లా ప్రతి గంటకి ఒక గ్యాప్ ఇవ్వడం చాలా మంచిది. దానివల్ల లోపల ఉన్న హెయిర్ సెల్స్ అనేటివి ఎగ్జాస్ట్ అవ్వకుండా, అవి అలసిపోకుండా, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఎనర్జీ వచ్చి మళ్ళీ అవి వర్క్ అవుతుంటాయి. లైక్ ఇంజన్ అన్నట్టుగా, ఇంజన్ ఎలా వర్క్ అవుతుంటుందో లోపల ఉన్నవి కూడా అలానే వర్క్ అవుతుంటాయి. సో దానికి టైం గ్యాప్ ఇవ్వాలి పది నిమిషాలు. దానివల్ల అవి లోపల ఉన్న హెయిర్ సెల్స్ చనిపోకుండా మళ్ళీ ఎనర్జీ తీసుకొని మళ్ళీ పనిచేస్తుంటాయి. సో గ్యాప్ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. ఇది వినపడపోవడానికి చాలామందికి రీజన్స్.
ఇంకోటి చెవిలో చీము కారేది. ఈ మధ్య చాలా కామన్ ప్రాబ్లం అనేది అవుతుంది. దీనికి చాలా రీజన్స్ ఉంటాయి. చెవిలో నీళ్ళు వెళ్ళడం కానీ, ముక్కు గొంతు ప్రాబ్లం ఉండి జలుబు దగ్గు వచ్చి చెవుకి ముక్కు కనెక్షన్ వల్ల ముక్కులో జలుబున్న దగ్గున్న చెవు ముక్కు కనెక్షన్ నుంచి ఇన్ఫెక్షన్ అనేది ముక్కు గొంతు నుంచి చెవుకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల చెవుని చీము కారే ఛాన్స్ ఉంటుంది. దానివల్లనే చెవులో నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దగ్గు జలుబు ఉన్నప్పుడు మందులు వాడాలి, డాక్టర్ దగ్గరకు వచ్చి చూయించుకోవాలి. చెవులో చీము కారుతుందా లేదా అని మేము చూసి చెప్తాము. జలుబు దగ్గు రాకుండా ఉండడానికి చల్లటివి, పుల్లటివి, తీయటివి పదార్థాలు తీసుకోకపోవడం మంచిది. అలానే మాస్క్ పెట్టుకోవడం చాలా మంచిది. ఎలర్జీ ఉన్న వాళ్ళకి బయట ఉన్న ఎలర్జీ ఏదైనా దుమ్ము, ఎన్విరాన్మెంట్, గాలి పడినప్పుడు మాస్క్ పెట్టుకుంటే దాని నుంచి ముక్కు లోపలికి ఏమీ వెళ్లకుండా జలుబు మళ్ళీ మళ్ళీ రాకుండా ముక్కు నుంచి చీము కారడం తగ్గుతుంది. ఇంకో ప్రాబ్లం చెవిలో శబ్దం రావడం. ఇది ఈ రోజులలో చాలా కామన్ అవుతుంది. చెవిలో శబ్దం అనేది చాలా రీజన్స్ వల్ల రాకపోవచ్చు. మొదటి రీజన్ వచ్చేసి చెవిలో వినికిడి తగ్గిపోవడం వల్ల శబ్దం వస్తుంది. మీరు డాక్టర్ దగ్గరికి వస్తే అది దేనివల్ల వస్తుందో మేము టెస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాము. వినికిడి ప్రాబ్లం ఉంటే దానివల్లనే శబ్దం వస్తుంది అన్నట్టుగా కన్ఫర్మ్ అవుతుంది. ఇంకోటి నాయిస్ పొల్యూషన్ వల్ల వినికిడి పోవడం వల్ల కూడా చెవిలో శబ్దం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏజ్ అయిన తర్వాత ఏజ్ పెరుగుతున్న కొద్దీ చెవిలో హెయిర్ సెల్స్ చనిపోతుంటాయి. సో దానివల్ల కూడా వినికిడి ప్రాబ్లం తక్కువయ్యి దానివల్ల కూడా శబ్దం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొన్ని డిసీజెస్ ఉంటాయి, వాటి వల్ల కూడా చెవిలో శబ్దం వచ్చే ఛాన్స్ ఉంటాయి. డాక్టర్ దగ్గరికి వస్తే స్కానింగ్ టెస్ట్ అవన్నీ చేసి దేనివల్ల శబ్దం వస్తుందో తెలుసుకొని ట్రీట్మెంట్ అనేది అందుతుంది. చెవికి బ్రెయిన్కి కనెక్షన్ ఉంటుంది. సో దానివల్ల బ్రెయిన్లో ఏమన్నా గడ్డలున్నా కూడా దానివల్ల కూడా చెవు సంబంధితమైన చక్కెర అనేది వస్తుంటుంది, కళ్ళు తిరగడం కానీ. సో చెవులో మూడు నాలుగు ప్రాబ్లమ్స్ ఇబ్బందులు అనేటివి వస్తాయి. ఒకటి వినపడకపోవడం, రెండు చీము కారడం, చెవులో శబ్దం రావడం, చక్కెర రావడం, ఇంకోటి చెవులో దురద అనేది పెట్టడం. చాలామంది చెవులో మైలా ఉందని వస్తుంటారు. మైలా నార్మల్గా తీయని అవసరం లేదు. చెవులో మైలా ఉండి నొప్పి వస్తుంది కానీ, చెవు నుంచి చీము వస్తున్నప్పుడు కానీ, విపరీతమైన నొప్పి, చెవు నుంచి చీము కారినప్పుడు చెవుని క్లీన్ చేసే అవసరం ఉంటుంది. సో నార్మల్గా మీరు ఇయర్ బడ్స్ పెట్టుకొని చెవుని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు డాక్టర్ దగ్గరికి వస్తే చెవు నిండా మైల నిండి ఉంటే అప్పుడు మేము ఎండోస్కోప్ వేసి చెవుని క్లీన్ చేస్తాము. మీ అంతటా మీరు ఇయర్ బడ్ పెట్టుకొని క్లీన్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇయర్ బడ్ పెట్టుకున్నప్పుడు చెవులో ర్యాషెస్ లాగా వచ్చి చెవు స్కిన్ని డ్యామేజ్ అవుతుంటుంది. దానివల్ల మీకు ఇచ్చింగ్ అనేది వస్తూ ఉంటుంది, దురద వస్తూ ఉంటుంది.
ఒకసారి మీరు దురదతో మీరు ఇయర్ బడ్ మళ్ళీ మళ్ళీ పెడితే ఆ దురద అనేది తగ్గదు. సో మీరు ఇయర్ బడ్ పెట్టుకోవద్దు, డాక్టర్ దగ్గరికి వచ్చి చెక్ చేయించుకోవాలి. ఇంకోటి, మీరు స్విమ్మింగ్కి వెళ్తున్నప్పుడు ఇయర్ ప్లగ్స్ కానీ, ఇయర్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, క్లోజ్ చేసుకోవడానికి క్లాత్స్ కానీ ఏమన్నా యూస్ చేసుకోవాలి. చెవులోకి నీళ్లు కూడా వెళ్ళొద్దు. దానిలో ఉన్న మంచి బ్యాక్టీరియా అనేది చనిపోతుంటుంది, దాని పిహెచ్ అనేది చేంజ్ అవుతుంటుంది. రిపీటెడ్గా ఊకూకే మీకు దురద వచ్చి స్కిన్ ఇన్ఫెక్షన్, ఎగ్జిమా లాంటివి వస్తుంటుంటాయి. ఇది చెవు రిలేటెడ్ సంబంధమైనవి. నెక్స్ట్ నేను ముక్కు రిలేటెడ్గా చెప్తాను. ముక్కులో మనకు వచ్చేటివన్నీ చాలామంది సర్ది, సైనసైటిస్, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది, ముక్కు నొప్పి, ముక్కులో గడ్డలు, ముక్కు నుంచి చీము కారడం, ఇలాంటివన్నీ ఇబ్బందులు వస్తుంటాయి. సర్ది వచ్చినప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్ అండి, అది రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంటుంది. అలానే సర్ది ఉండి నాలుగైదు రోజులు తగ్గట్లేదు, ముక్కు నుంచి చీము కారుతుంది, ముక్కు నొప్పి వస్తుంది అన్నప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వచ్చి చెక్ చేయించుకోవాలి. మేము ఎండోస్కోప్ పెట్టి లోపల ఏమన్నా గడ్డలున్నాయా, ఏమన్నా ఇంకా వేరే చీము కాకుండా ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తాము. సర్ది ఊకూకే వచ్చి మళ్ళీ తగ్గి మళ్ళీ వస్తుంది, నెలకొకసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది, మందులు వాడి తగ్గి మళ్ళీ వస్తుంది అని అంటే డాక్టర్ దగ్గరికి రావడం మంచిది. అది సైనసైటిస్ అయి ఉండొచ్చు. సైనసైటిస్ అంటే ముక్కు పక్కన నాలుగు సైనసెస్ ఉంటాయి, వాటిలలో గాలి నిండి ఉంటుంది. వాటిలలో గాలి కాకుండా చీము నిండి ఉంటే దాన్ని సైనసెస్ ఇన్ఫెక్షన్ అని అంటారు. అది సర్ది వల్ల వస్తుంటుంది. సర్ది ఎక్కువ రోజులు అలానే ఉండినప్పుడు ఈ సైనసెస్లో నీళ్లు కాకుండా మెల్లమెల్లగా ఆ చీము, ఆ నీరు అనేది నిండిపోతుంటుంది. దానికి గాలి వెళ్ళకుండా దాని యొక్క దారి బంద్ అయిపోయి అందులో నీరు, చీము అనేది నిండిపోయి ఉంటుంది. నార్మల్గా అయితే ఆ సైనసెస్లో ఉన్న తేమ, నీరు అనేది ముక్కులోకి వచ్చి గొంతులోకి వెళ్ళిపోతుంటుంది. ఎప్పుడైతే ఈ సర్ది వస్తుందో వాటి యొక్క దారి మూసుకుపోయి దాంట్లో చీము నిండిపోయి సైనసైటిస్ లాగా వస్తుంటుంది. దానికి ట్రీట్మెంట్ అనేది డాక్టర్ దగ్గరికి వస్తే మేము ఎండోస్కోప్ వేసి దాన్ని కన్ఫర్మ్ చేసి ట్రీట్మెంట్ రాస్తాము. మీరు సైనసైటిస్ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎక్కువ ఏసీలో లేకపోతే ఎక్కువ ఎండలో ఉన్నప్పుడు నోస్ బ్లాక్ అయిపోయి సైనసైటిస్ లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఏసీలో, ఎక్కువ ఎండలో ఉండకపోవడం మంచిది. అలాగే చల్లటివి, పుల్లటివి, తీయటివి పుల్లటివి తీయటివి తిన్నప్పుడు దానిలో ఉన్న బ్యాక్టీరియా అట్రాక్ట్ అవుతుంటుంది. బ్యాక్టీరియా ఆ పుల్లదనానికి, తీయదనానికి తొందరగా ముక్కులో ఉన్న చర్మం మీద పెరుగుతుంటుంది. దానివల్ల ఇన్ఫెక్షన్ వస్తుంటుంది. మన బయట పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంటుంది. ఎన్విరాన్మెంట్స్లో ఉన్న కెమికల్స్ వల్ల కూడా ముక్కులోకి వెళ్ళి అవి ముక్కులో ఉన్న చర్మం మీద డిపాజిట్ అయ్యి దాని మీదకి బ్యాక్టీరియా ఉన్న వైరసెస్ ఆ కెమికల్స్ మీద మళ్ళీ అట్రాక్ట్ అయ్యి దానివల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు మాస్క్ పెట్టుకోవడం, దేనివల్ల అయితే అలర్జీ ఉందో బయట ఉన్న డస్ట్కి, ఫ్లవర్స్కి, సీజనల్ ఫ్లవర్స్కి, బెడ్ మీద ఉన్న కాక్రోచెస్కి కానీ, కబోర్డ్స్లో ఉన్న డస్ట్కి కానీ దేనివల్లనైనా ఎలర్జీ ఉంటుంది. దానికి కూడా పడినప్పుడు ఇన్ఫెక్షన్ వస్తుంది నోస్లో, మళ్ళీ దానివల్ల కూడా సైనసైటిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎలర్జీతోని మళ్ళీ సైనసైటిస్ వస్తుంటుంది. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీ ఇంట్లో ఉన్న ఏసీ టెంపరేచర్ నార్మల్ పెట్టుకోవడం, ఏసీ అండ్ ఫ్యాన్ రెండు యూస్ చేయకుండా ఓన్లీ ఏసీ కరెంట్ ఒకటే యూస్ చేసుకోవడం, లేకపోతే ఓన్లీ ఫ్యాన్ యూస్ చేసుకోవడం. రెండు యూస్ చేసినప్పుడు ఒక హాట్ ఎయిర్ కరెంట్, ఒక కోల్డ్ ఎయిర్ కరెంట్ వచ్చి నోస్లో ఆ చేంజెస్, ఈ హ్యూమిడిటీ చేంజెస్ నోస్ కూడా రియాక్ట్ అవుతుంటుంది. దానివల్ల చేంజెస్ వస్తాయి, బ్లాక్ అవుతుంటుంది, శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది వస్తుంటుంది. ఇంకోటి కబోర్డ్స్ అవన్నీ క్లీన్ ఉంచుకోవాలి, బెడ్షీట్స్ క్లీన్ ఉంచుకోవాలి. ఎలర్జీ ఉన్న వాళ్ళు బెడ్షీట్స్ ఎవ్రీ వీక్ వేడి నీళ్ళల్లో ఉతికేసుకొని బయట ఎండకు ఆరేసేయాలి, మాస్క్ పెట్టుకోవాలి. ఇంకోటి ముక్కులో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యేది ఇంకో కారణం వచ్చేసి టర్బినేట్స్ అనేటివి ఉంటాయి. అవి ఈ ఎలర్జీ వల్లనైనా, మీరు చేసే పని వల్లనైనా, బయట ఉన్న ఎన్విరాన్మెంట్ వల్లనైనా అవి పెరుగుతాయి. దానివల్ల మీకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవ్వచ్చు. ముక్కులో ఉన్న బొక్క అనేది వంకర ఉండడం వల్ల కూడా మీకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఉండొచ్చు. మీరు డాక్టర్ దగ్గరికి వస్తే మేము ఎండోస్కోప్ వేసి ముక్కులో బొక్క వంకరున్నా, లోపల ఉన్న మాంసం ఏమైనా పెరిగినా వాటిని చూసి దానికి తగ్గ ట్రీట్మెంట్ మేము అడ్వైస్ చేస్తాము. ఇంకోటి ముక్కు నుంచి చీము రావడం. ముక్కులో ఏమన్నా సైనసైటిస్ వచ్చినప్పుడు ముక్కులో ఉన్న చీమ అనేది గడ్డల్లాగా అయ్యి అది మెల్లమెల్లగా గడ్డల్లాగా తయారై ఆ గడ్డ ముక్కు నుంచి బయటికి వస్తుంటుంది. సో ఆ గడ్డ వల్ల కూడా మీకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి దాని నుంచి పదే పదే మీకు ముక్కు నుంచి చీములాగా కారుతూ ఉంటుంది. దీనికి కూడా మీరు అశ్రద్ధ చేయొద్దు. దీనివల్ల ముక్కు ఇన్ఫెక్షన్ అనేది ముక్కు నుంచి బ్రెయిన్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, ఫంగస్ని బూజు ఇన్ఫెక్షన్ లోపల ముక్కు లోపలికి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అది బ్రెయిన్కి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, దగ్గరలో ఉన్న కంటికి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మీరు అశ్రద్ధ చేయకుండా డాక్టర్ దగ్గరికి వచ్చి చూయించుకోవడం మంచిది. జ్వరం, ముక్కు నుంచి చీము కారడం, ముక్కులో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడం, ముక్కు నుంచి గలీజ్ స్మెల్ రావడం, ముక్కు నుంచి స్మెల్ రాకపోవడం, ఇలాంటివి ఏమున్నా కూడా డాక్టర్ దగ్గరికి వచ్చి చూయించుకోవడం మంచిది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి గొంతు గురించి చెప్పబోతున్నాను. గొంతులో టాన్సిల్స్, ఇంకా మింగడానికి ఇబ్బంది, గొంతులో వాయిస్ చేంజ్ ఇలాంటివి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. టాన్సిల్స్ చాలా కామన్ ప్రాబ్లం అయింది. చిన్నపిల్లలు ice creams, cool drinks, sweets ఇవి తినడం వల్ల పళ్ళలో ఇన్ఫెక్షన్ అయినా, పళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫెక్షన్ టాన్సిల్స్కి వెళ్ళడం కానీ, గొంతు పట్టుకోవడం వల్ల టాన్సిల్స్ మరి ఊకే టాన్సిల్స్ అనేవి టాన్సిలైటిస్ అవుతుంటుంది. దాంట్లో ఇన్ఫెక్షన్ అయ్యి టాన్సిలైటిస్ అని అంటాము. దానివల్ల తినడానికి ఇబ్బంది, మింగుతున్నప్పుడు ఇబ్బంది, జ్వరం, మెడలో గడ్డలు ఇలాంటివి వస్తుంటుంటాయి. చల్లటివి, పుల్లటివి, తీయటివి తీసుకోవద్దు.
టాన్సిల్స్ వచ్చినప్పుడు గోరువెచ్చని నీళ్ళు తాగాలి. గొంతులో గరగరగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పేసుకొని గరగర చేయాలి. టాన్సిల్స్ ఊకూక రాకుండా ఉండడానికి చల్లటివి, పుల్లటివి, తీయటివి తీసుకోవద్దు. బయట వాటర్ తాగకుండా పర్సనల్ వాటర్ బాటిల్ క్యారీ చేసుకోవాలి. ఇంకోటి, గొంతులో మింగడానికి ఇబ్బంది అయ్యేటిది చాలా కారణాలు ఉండొచ్చు. అది టాన్సిల్ అవి ఉండొచ్చు, లేకపోతే గొంతు కింద ఫుడ్ పైప్, తినే పైప్లో ఏమన్నా గడ్డలు ఉండొచ్చు. సో తినడానికి ఇబ్బంది అయ్యి, మింగడానికి ఇబ్బంది అయ్యి, మీ గొంతు యొక్క వాయిస్ చేంజ్ అయినా సరే డాక్టర్ దగ్గరికి వచ్చి చూయించుకుంటే మంచిది. గొంతులో కెమెరా వేసి గొంతు లోపల ఏముందో మేము చూస్తాము. మీ యొక్క వాయిస్ ఒక మూడు వారాల కంటే ఎక్కువ రోజులు బొంగురిపై ఉంది అని అంటే డాక్టర్ దగ్గరికి వచ్చి చూయించుకోవడం మంచిది. స్మోకింగ్, ఆల్కహాల్ వీటి వల్ల కూడా గొంతులో వాయిస్ చేంజ్ అవ్వచ్చు. వీటిని బంద్ చేయడం మంచిది. మెడలో గడ్డ, థైరాయిడ్ గడ్డ అనేది ఇంకో మెడ ప్రాబ్లం. థైరాయిడ్ గడ్డలు ఇవన్నీ మంచి గడ్డలు అయి ఉండొచ్చు, చెడు గడ్డలు అయి ఉండొచ్చు. కనుక థైరాయిడ్ స్కానింగ్ చేయించుకోబడుతుంది. స్కానింగ్లో మంచి గడ్డ, చెడు గడ్డ అని కన్ఫర్మ్ చేయొచ్చు. మంచి గడ్డ అయినా కూడా ఆరు నెలలకు ఒకసారి స్కానింగ్ చేయించుకొని ఆ గడ్డ పెరుగుతుందా లేదా అనేది చేయించుకోవాలి. మీకు థైరాయిడ్ ఉంది అని అంటే స్కానింగ్ కంపల్సరీ. దాంతోపాటు థైరాయిడ్ రక్తంలో పెరిగిందా తగ్గిందా అనేది కూడా చూయించుకోవాలి.
పానం పదిలం శీర్షికన చెవి, ముక్కు, గొంతు సమస్యలు పరిష్కారాలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ రిమ్స్ చెవి, ముక్కు, గొంతు వైద్యురాలు డాక్టర్ ఆర్ సాయిప్రత్యూష ప్రసంగమది. శ్రోతలు, మీరు విన్నటువంటి ఈ ప్రసంగాన్ని మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా లేదా ఎవరికైనా సరే వినిపించాలి అని అనుకున్నా మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినిపించవచ్చు, వినవచ్చు, మళ్ళీ మళ్ళీ వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయడం మరవకండి.